మీద. అలానే ఈ గొల్లభామ చరిత్ర గురించి మాట్లాడుతున్నాం. గర్భంతో ఉన్నటువంటి గొల్లభామ ప్రతిరోజు మెట్లు ఎక్కుతూ ఆయాసపడుతూ కొండ ఎక్కుతూ ఉంటుంది. శివుడిని ఒక కోరిక అడిగిద్ది, అయ్యా నేను మెట్లు ఎక్కలేకపోతున్నాను, నువ్వే కిందకి దిగిరా అని చెప్పి. సరే, శివుడు కూడా వరం ఇస్తాడు, నేను వస్తాను, నువ్వు మెట్లు దిగేటప్పుడు నేను వస్తాను, నీ దగ్గరికి వస్తాను, కాకపోతే నువ్వు వెనక్కి తిరిగి చూడమాకు అని చెప్పి ఒక పరీక్ష పెడతాడు. సరే, పాత గుడి దగ్గర నుంచి గొల్లభామ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఈ వెనక అనేకమైన బీభత్సమైనటువంటి శబ్దాలు వినపడతా ఉంటాయి. భయపడి గొల్లభామ వెనక తిరిగి చూడటం, వెనికిటి వస్తున్నటువంటి శివుడు కూడా శిలారూపం చెంది అక్కడే వెలియటం జరుగుతుంది. ప్రస్తుతం మనం గొల్లభామ గుడి దగ్గర ఉన్నాం. గొల్లభామ కూడా శివుళ్ళు ఐక్యమై ఇక్కడ విగ్రహ రూపం చెంది ఉంది. గుడికి వచ్చినప్పుడు ఎవరైనా సరే ముందల కొట్టప్పకొండ గొల్లభామ యొక్క దర్శనం చేసుకున్న తర్వాత గుడికి వెళ్ళాలి. ఇందాక చెప్పుకున్నాను, ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. గుడి తెరిచి ఉంచే సమయం గురించి మీతో మాట్లాడాలి కొద్దిగా. ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు గుడి తెరుస్తారు, ఒంటి గంట దాకా ఉంటుంది. అలానే మూడు గంటలకు తెరుస్తారు, మళ్ళా ఎనిమిది గంటల దాకా ఉంటుంది. ఈ సమయాల్లో రావాలి.